Hello everyone, welcome to Kidz Stories. ఒక పెద్ద అడవిలో ఒక అందమైన చిలుక ఉండేది. అది చాలా తెలివైనది. గత వేసవి కాలం చాలా కష్టంగా గడిచింది. అడవిలోని పక్షులకు తాగడానికి నీరు దొరకలేదు. చిలుక మాత్రం తన పొలంలో చెరుకు మొక్కలను వేసి చెరుకు రసం ఇవ్వాలని అనుకుంటూ ఉండేది. చిలుక పని ప్రారంభించింది. మంచి నేల ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుని చిన్న చిన్న పక్షుల సాయంతో విత్తనాలను నాటింది. రోజు వాటికి నీళ్లు పోస్తూ ఉండేది. రోజు రోజుకి చెరుకు మొక్కలు పెద్దగా అయ్యాయి
ఇంకొన్ని నెలలు అంతే.
అని చిలుక ఉత్సాహంగా అనుకుంది. ఒకరోజు రాత్రి చిలుక పొలంలో నిద్రపోతూ ఉన్నప్పుడు పొలంలో ఎవరో ఉన్నట్టు అనిపించింది. చిలుకకి దూరంగా మెరిసే రెండు కళ్ళను చూసింది. ఉదయం వచ్చి చూస్తే కొన్ని చెరుకు మొక్కలు విరిగి నేలపై పడ్డాయి
ఇది ఎవరి పని?
అని చిలుక ఆలోచిస్తూ ఉంది. మరుసటి రోజు ఉదయం ఒక నక్క పొలంలో తిరుగుతూ కనిపించింది. ఇది ఎందుకు వచ్చిందో అని చిలుక అనుమానిస్తూ చూసింది. ఎట్టకేలకు వేసవి వచ్చేసింది. చెరుకు మొక్కలు తయారైపోయాయి. చిలుక చెరుకు కోసి రసం తీయడానికి సిద్ధమైంది. ఒక చెరుకు రసం దుకాణం తయారు చేసి పూలతో అలంకరించింది
ఇప్పుడు పక్షులకు చల్లటి రసం అందించవచ్చు.
అని అనుకుంది. చిలుక రాత్రిపూట తన చెరుకు దుకాణానికి గట్టిగా కాపలా కాస్తూ ఉంది. ఇంతలో చెరుకు కాడల చప్పుడు, ఆకుల తాకిడి వినిపించింది. చెరుకు పొదల వెనకాల చీకట్లో రెండు మెరిసే కళ్ళు కనిపించాయి. నిశ్శబ్దంగా ఓ నక్క బయటికి వచ్చింది. తల అటు ఇటు తిప్పుతూ ఎవరైనా ఉన్నారా అని చూసింది.
ఆహా, ఎంతటి అదృష్టం, ఎవరి కన్ను పడలేదు.
అంటూ నక్క కుతూహలంగా అనుకుంది. నక్క ఎవరూ లేరని గమనించి దొంగలించడం మొదలుపెట్టింది. మొదటి చెరుకు గడను మెల్లగా లాక్కుంది. మళ్ళీ మరో చెరుకు గడను కూడా తీసుకుంది. నక్క ఆగకుండా చెరుకు గడలు తీసుకుంటూనే ఉంది. కానీ చిలుక మాత్రం దూరంగా చెట్టుపై నుంచుని చూస్తూ ఉంది. చిలుక ముందు కంగారు పడింది. కానీ తన రెక్కలను పెద్దగా చేసి
ఎవరి దొంగ?
అంటూ గట్టిగా అరిచింది. నక్క చెరుకు కాడలను కింద పాడేసి వెనక్కి తిరిగి పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ చిలుక మాత్రం నక్కని అడ్డుకుని
ఎక్కడికి పరిగెడుతున్నావు? నీకు బుద్ధి చెప్పాలి.
అని అంది.
దొంగతనం చేయకూడదు. నీకు చెరుకు రసం ఇస్తా, కానీ నువ్వు నిజాయితీగా ఉండాలి.
అని చిలుక చెప్పింది. నక్క తలదించుకుని
క్షమించు మిత్రమా.
అని అంది. నక్క చెరుకు రసం తాగి సంతోషపడింది. ఇప్పటి నుంచి నిజాయితీగా ఉంటానని చిలుకకు మాట ఇచ్చింది.
ఉదయం కాగానే చిన్న చిన్న పక్షులు చెరుకు రసం తాగడానికి వచ్చాయి. చెరుకు రసం తాగి ఎంతో సంతోషించాయి.
చిలుక, నీకు ధన్యవాదాలు. చెరుకు రసం లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
అని చిన్న పిచ్చుక సంతోషంగా చెప్పింది. వేసవి ముగిసింది. పక్షులన్నీ ఆనందంగా ఉన్నాయి. తప్పకుండా మళ్ళీ వచ్చే వేసవికి చెరుకు పంట వేస్తాను అని చిలుక అనుకుంది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.